గణేష్ నిమజ్జనాలు ప్రశాంత వాతావరణంలో నిర్వహించాలని CI Mahender Reddy అన్నారు. జనగామ జిల్లా దేవరుప్పల మండలం కేంద్రంలోని పోలీస్ స్టేషన్ ఆవరణలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో CI Mahender Reddy మాట్లాడారు. గణేష్ నిమజ్జనాల సందర్భంగా దేవరుప్పుల మండలంలో లౌడ్ స్పీకర్లు, డీజేలు నిషేధించినట్టు పేర్కొన్నారు. ఎవరైనా నిబంధనలు అతిక్రమిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
గణేష్ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా దేవరుప్పుల ప్రజలందరికీ శుభాకాంక్షలు. ఈ గణేష్ నవరాత్రి ఉత్సవాలు ముగింపులోకి వస్తున్నాయి. దాని సందర్భంగా 15వ తారీఖు జరిగే నిమజ్జనంలో భాగంగా ఈరోజు పోలీస్ స్టేషన్లో దేవరుప్పుల మండలంలోని ఉన్న డీజే సౌండ్స్ ఓనర్స్ అందరిని పిలిపించి వారికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈ గణేష్ నవరాత్రుల ముగింపులో లాస్ట్ రోజు గణేషుని నిమజ్జనం చేసే సమయంలో గణేషుని ప్రతిష్ఠించిన ప్లేస్ నుంచి మనము చెరువులోకి నిమజ్జనం చేసే ప్రాసెస్లో ఊరేగింపులో డీజేలు ప్లే చేయొద్దని చెప్పేసి ఈరోజు వాళ్ళందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి వారిని తహసీల్దార్ గారి ముందు బైండ్ ఓవర్ కూడా చేయడం జరుగుతుంది. డీజే వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళు కూడా ఇండివిజువల్గా కొంతమంది సౌండ్స్ ట్రాక్టర్స్ మీద పెట్టుకొని మీరు నిమజ్జన సమయంలో ఎట్టి పరిస్థితుల్లో డీజే సౌండ్స్ వాడకుండా ప్రశాంతంగా గణేషుని నిమజ్జనం చేసుకొని వినాయకుని యొక్క ఆశీస్సులు పొందాలని దేవరుప్పుల ప్రజలను కోరుతున్నాను. ఎవరైనా మేము ఇచ్చిన రిస్ట్రిక్షన్ అతిక్రమించి డీజే సౌండ్స్ వాడి ఊరేగింపు లేట్ అయినా, నిమజ్జనం లేట్ అయినా, ఆ డీజే వాళ్ళ గొడవలు జరిగినా ఖచ్చితంగా వారిపైన కొత్తగా వచ్చిన బిఎన్ఎస్ చట్టం ప్రకారం వారిపైన కేసు రిజిస్టర్ చేసి వారిపైన చట్టపరమైన చర్య తీసుకోబడుతుంది. కాబట్టి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అయ్యి ఎలాంటి డీజే సౌండ్స్ లేకుండా నిమజ్జనం ప్రశాంతంగా జరుపుకోవాలని అందరికీ కోరుతున్నాను.